హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. సో తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇక విషయం ఏంటి అని చూస్తే కనుక, చాలా మందికి కొత్త పెన్షన్ల కోసం అయితే కనుక ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. గత వైసీపీ హయాంలో అంటే ఎన్నికలకు ఒక 6 నెలల ముందుగానే అయితే కనుక పెన్షన్ల పంపిణీ అంటే కొత్త పెన్షన్లు రాయడం అయితే కనుక ఆగిపోయింది. ఎన్నికలు కూడా మళ్ళీ అప్పటికే చాలా మంది గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకున్నారు. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన ఇంచుమించు 1.5 ఇయర్ అయిపోతుంది. ఇప్పటి వరకు కూడా కొత్త పెన్షన్లు అయితే కనుక శాంక్షన్ అయితే చేయలేదు. అయితే ఇప్పుడు ఈ డిసెంబర్ నెలలో ఒక 8,200 మంది దగ్గరగా ఈ కొత్త పెన్షన్లు అయితే కనుక శాంక్షన్ చేసి డిసెంబర్ నెల నుంచి అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే గతంలో అప్లై చేసుకున్న వాళ్ళందరి డేటా కూడా కొంతమంది ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళ డేటా ఆధారంగా ఈ అర్హులందరినీ కూడా నిర్ణయించి ఒక 8,200 మంది దాకా కూడా ఇప్పుడు కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేశారు. ఇక ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మిగిలిన వారు అర్హత ఉన్న వారు అందరినీ కూడా అప్లై చేసుకోమని చెప్తూ ఉన్నారు. సో ఎవరైతే అంటే ఆల్రెడీ మీరు అప్లై చేసుకుని ఉన్నప్పటికీ కూడా గతంలో గ్రామ వార్డు సచివాలయంలో ఒక్కసారి మీ డేటా అయితే కనుక చెక్ చేయించుకోండి. మీ ఆధార్ కార్డు, మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కొత్త పెన్షన్ లిస్టులో ఉన్నాయా, ఒకవేళ ఈ పెన్షన్లు ఏమన్నా రిజెక్ట్ అయినాయా ఏంటి, ఏదైనా మిస్టేక్ ఉన్నాయా అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి ఖచ్చితంగా. అలాగే ఒకవేళ ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క పెన్షన్కి అయితే కనుక అప్లై చేసుకోండి. వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, అదేవిధంగా ఈ ఒంటరి మహిళా పింఛను, ఈ దివ్యాంగ పెన్షను, ఈ అన్నిటికీ కూడా మీరు అయితే కనుక అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా అప్లై చేసుకోవడానికి అయితే కనుక అర్హతలు ఏంటి అంటే కనుక మీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా గవర్నమెంట్ ఉద్యోగి అయితే కనుక ఉండకూడదు. అదేవిధంగా కుటుంబంలో ఆదాయ పన్ను చెల్లించేవారు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు కూడా ఎవరు ఉండడానికి లేదు. ఎవరైనా ఉన్నట్లయితే కనుక మీకు పెన్షన్ రిజెక్ట్ అవుతుంది. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే అంటే మీ రేషన్ కార్డులు కుటుంబ సభ్యులు అంటే కనుక మీరు ఇస్తున్నటువంటి రేషన్ కార్డులో సభ్యులు ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండకూడదు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు అయి ఉండకూడదు. అలాగే వారి పేరు మీద అయితే కనుక 4 వీలర్ ఉండకూడదు. అంటే కొంతమంది జీవనాధారంగా ట్యాక్సీలు, ట్రాక్టర్లు, అంటే పొలం కోసం ట్రాక్టర్లు నడుపుతారు, జీవనాధారంగా ట్యాక్సీ నడుపుకుంటుంటారు. అలాగే కొన్ని వేరే ఏంటి ఆటోలు అలాంటివి ఉంటాయి, 4 వీలర్ ఆటోలు, అలాంటివి పర్వాలేదు. విడిగా మామూలుగా లగ్జరియస్గా కార్లు గట్రా ఉన్నట్లయితే కనుక మీకు పెన్షన్ అయితే రిజెక్ట్ అవుతుంది. అలాగే కుటుంబ గ్రామీణ ఆదాయం నెలకి 10,000 లోపు, పట్టణ ఆదాయం అయితే నెలకు 12,000 లోపు ఉండాల్సి ఉంటుంది. ఇక కరెంటు వినియోగం కూడా మీకు కరెంటు ఛార్జీలు కూడా ప్రతి నెల 300 యూనిట్లు దాటి ఉన్నట్లయినా కూడా పెన్షన్ అయితే రిజెక్ట్ అవుతుంది. మీరు ఇది ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు, లేదా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఆఫ్లైన్లో కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మ్యాక్సిమం మీకు దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే కనుక మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క డీటెయిల్స్ ఇచ్చి మీరు అప్లై చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఏంటంటే మీకు ఒక ఫామ్ ఇస్తారు, మీ డీటెయిల్స్ ఫిల్ చేయమని. అంటే అందులో ఏముండదు, ఆధార్ నెంబరు, మీ రేషన్ కార్డు నెంబరు ఇలాంటివన్నీ కూడా అక్కడ వేయమంటారు. లేదా అక్కడ ఎవరైనా ఉన్నా మీరు ఫిల్ చేయమన్నా కూడా, తెలియని వాళ్ళు ఎవరైనా వృద్ధులు ఎవరైనా వెళ్ళినప్పుడు వాళ్ళు ఫిల్ చేయమన్నా కూడా ఫిల్ చేసిస్తారు. అంటే అదంతా కూడా ఫారం రాసిస్తారు. సో అవన్నీ కూడా ఇస్తే కనుక మీకు అక్కడ ఏమేం కావాలి అంటే కనుక మీరు పట్టుకెళ్ళాల్సిన ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం ఉంటుంది, అలాగే ఆదాయ ధృవీకరణ పత్రం. అవన్నీ కూడా లేకపోయినా గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంతకు ముందులా కాకుండా చాలా స్పీడ్గానే వస్తున్నాయి. క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ కొంచెం స్పీడ్గానే వస్తున్నాయి. ఆధార్ అప్డేట్ హిస్టరీ అది కూడా మీరు ఈ ఇంటర్నెట్ సెంటర్లో తీయించుకోవచ్చు, లేదా గ్రామ వార్డు సచివాలయాల్లో రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కూడా ఆధార్ అప్డేట్ హిస్టరీ అయితే ఇస్తారు. ఇవి ఉన్నట్లయితే కనుక Aadhaar, ration card, caste certificate, income certificate, Aadhaar update history ఇవి ఈ 5 పట్టుకొని వెళ్ళి మీరు అప్లై చేసుకున్నట్లయితే కనుక నెక్స్ట్ తీసే అర్హత లిస్టులో ఒకసారి చెక్ చేసి మీకు కనుక అర్హత ఉన్నట్లయితే కనుక నెక్స్ట్ టైం మీకు పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా వితంతువులు ఉన్నట్లయితే కనుక వితంతువులు ఈ పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటే ఈ ఆధార్ కార్డు, రేషన్ కార్డు వీటన్నిటితో పాటుగా భర్త యొక్క మరణ ధృవీకరణ పత్రం, డెత్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది ఇచ్చినట్లయితే కనుక వారికి ఆ నెలలోనే శాంక్షన్ చేసేస్తారు. ఇప్పుడు ఈ నెలలో మీరు కనుక ఈ స్పౌజ్ పెన్షన్ అప్లై చేసుకుంటే వితంతు పెన్షన్ నెక్స్ట్ మంత్ నుంచే మీకు అయితే శాంక్షన్ చేసి మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది 4,000 రూపాయలు. ఇక అలాగే ఎవరైతే వికలాంగులు, దివ్యాంగులు ఉంటారో వారందరూ కూడా సదరం సర్టిఫికేట్ అయితే అప్లై చేసి ఆ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అందులో దివ్యాంగుల కేటగిరీని బట్టి 6,000, 10,000, 12,000, 15,000 ఇలా వాళ్ళ యొక్క సర్టిఫికేట్ ఆధారంగా మీకైతే పెన్షన్ నిర్ణయించడం జరుగుతుంది. ఇక ఎవరైనా ట్రాన్స్జెండర్లు ఎవరైనా ఉన్నట్లయితే వైద్య ధృవీకరణ పత్రం అయితే ఉండాల్సి ఉంటుంది ట్రాన్స్జెండర్ కింద. ఇక అలాగే కార్మికులు, గీత, నేత, మత్స్య, చర్మకారులు ఎవరైనా ఉన్నట్లయితే సంబంధిత శాఖలు, వాళ్ళ యొక్క శాఖ ఉంటుంది కదా గీత కార్మిక శాఖ, వాళ్ళకి సంబంధించి మా తాలూకు అని చెప్పి వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ అప్లై చేసుకుంటే వాళ్ళు కూడా పెన్షన్ అయితే అప్లై చేసుకోవచ్చు. సో గ్రామ వార్డు సచివాలయాల ద్వారా పెన్షన్ అయితే అప్లై చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ చెక్ చేసి మీ యొక్క అర్హత ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఇప్పటికే మీరు అప్లై చేసి ఉన్నట్లయితే ఒక్కసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఒకవేళ ఏదైనా మిస్ అయినాయా అని ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నట్లయితే నెక్స్ట్ తీసే దాంట్లో మీకు పెన్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.